బజరంగ దళ కార్యకర్త సోను సింగ్ ప్రశాంత్ సింగ్ పై ఎంఏ పార్టీ గుండాలు కాల్పులు జరపడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇది ఒక దుర్మార్గమైన చర్య ప్రభుత్వము చేయాల్సిన పనిని ప్రభుత్వము పోలీసులు చేయలేని పరిస్థితుల్లో గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యతను గుర్తించి ఈ తెలంగాణ రాష్టంలో అనేక సంవత్సరాలుగా బజంగ దళ కార్యకర్తలు గోరక్షకులు గోలను రక్షించడం ఒక బాధ్యతగా చట్టానికి లోబడి వివరిస్తూ ఉన్నారు ఇటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా భాగ్యనగర్ ఇది మొదటి సంఘటన కాదు గతంలో సంజయ్ అనేటువంటి ఒక కార్యకర్త బజంగదళ కార్యకర్త మీద కూడా హత్యాయతం చేయడం జరిగింది ఆయన కింద పడేసి కారు మెహికల్ తీసుకుపోయే ప్రయత్నం చేస్తే చావు బతుకుల మధ్య ఇదే హాస్పిటల్లో కొన ఊపిరితో ఉండి ఇలా ప్రాణాల నుంచి బయటపడ్డాడు కానీ ఇది మొదటి సంఘటన కాదు ఇటువంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి గోవద నిషేధ చట్టం అనేది ఉంది అది దాని పాలకులు గుర్తించాలి గోవద నిషేధ చట్టాన్ని అమలు చేస్తే మాకు తురుకోల ఓట్లు పోతాయని చెప్పి ఇవాళ పాలకులు భయపడుతున్నారు ఎంఐఎం పార్టీకి వత్తాసు వెళ్తున్నారు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఇదే విధంగా ఎంఐఎంకి వత్తాసు వెళ్ళినప్పుడు ఎంఐఎం గుండాలు రెచ్చిపోయి హత్యలు దోపిడీలు మానభంగాలు అనేక రకాలుగా ఆగడాలు బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఎంఏఎం పార్టీ గుండాలు చేశారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ పాలనలో అంతకంటే ఘోరమైనటువంటి సంఘటన జరుగుతుంది నిన్ననే నిజామాలు తెలుసు ప్రమోద్ రెడ్డి వ్యక్తిని ఇలా ఎంఎపాడకుండా ఏ విధంగా హత్య చేసి ఇది మొదటి సంఘటన కాదు ఇది ఒకటి ఇలా గోరక్షకులు ఎందుకు వస్తున్నారు ఇవాళ ప్రభుత్వము చేయలేదు కాబట్టి ఇవాళ గోమాతను భారతీయులందరూ కూడా భారతీయులు అందరూ కూడా ఒక తల్లిగా ఒక దైవంగా భావించేటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి ప్రతి భారతీయుడి భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క భారతీయుడు అనుకునే వాళ్ళు గోమాతను తల్లిగా భావించాలి దైవంగా ఇస్లాం ఇస్లాంలో గోమాతను వధించు ఎక్కడైనా ఉన్నదా నిజంగా మీరు భారతీయులైతే గోమాతను తల్లిగా భావించండి లేకుంటే మీ తల్లిని కూడా మీరు నర్క్కుంటారంటే దానికి ఏం చేయలేము మేము అటువంటి నీచపు ఆలోచన ఇస్లాంలో ఉందా చెప్పండి బీఫ్ తింటే మజా ఉంటుందని చెప్పి ప్రసంగాలు చేసేటువంటి ఉన్నప్పుడు సమాజం కింద ఉంటుంది మళ్ళీ చెప్తున్నా నేను ఇస్లాంలో గోవను వధించు లేదు గోవును తల్లిగా భావించమని చెప్పి భారతీయ సనాతన ధర్మం అని చెప్తున్నది మీరు ఇదే గోమాతను ఈ విధంగా వధిస్తే మీ తల్లిని మీరు నరుక్కున్నట్టే అట్లా నర్కోవడానికి సిద్ధమైతే మీ ఇష్టం అది మీ కర్మ మీ వికేతను వదిలేస్తుండే అది వాళ్ళ ఎండోరు స్థానం ఓ సనానికి అర్థం ఉంటుంది దానికి ప్రభుత్వం ప్రీకితరంగా భావిస్తే కింద ఉంటుంది ఇలా ముఖ్యమంత్రి గారు వచ్చి నేను గోశాల గోశాలలు ఎందుకు పెడుతున్నావు గోశాలలు నువ్వు ఫస్ట్ గోశ గోవాల నిషేధ చెట్టాను అమలు చేయి ఇవాళ మీరు అమలు చేయకూడకుంటే మా తల్లిని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే మా దైవాన్ని మేము కాపాడుకునే ప్రయత్నం చేస్తే నా ధర్మాన్ని మేము రక్షించుకునే ప్రయత్నం చేస్తే ఎవరైతే అవమానపరుస్తుండో ఎవరైతే వధిస్తుండో వాడు మంచివాడైపోయాడు ఎవరైతే చట్టాన్ని కాపాడాలని చెప్పి చట్టానికి అనుగుణంగా పోలీసులకు ప్రభుత్వాన్ని సహకరించే ప్రయత్నం చేస్తే వాళ్ళ మీద తప్పుడు ప్రచారాలు అవుతుంటాయి ఇవాళ పోలీసు ప్రెస్ మీటింగ్ పెట్టి పెట్టారు నేను దయచేసి మీడియా యాజమాన్యం విజ్ఞప్తి చేస్తున్నాను దయచేసి తప్పుడు ప్రచారాలు మీరు ప్రచారం చేయకండి మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నాను పోలీసు వాళ్ళు చెప్పినంత అబద్ధం జుబ్లీ హిల్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ హిందువులందరూ ఓడు బ్యాంకు బ్యాంక్ మారుతున్నారు కాబట్టి ప్రభుత్వము పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి మీద ఒక గో రక్షకుని మీద తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది దాని మీడియా ద్వారా ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది మీడియా యాజమాన్యానికి రెండు చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఈ ప్రచారాన్ని బంద్ చేయండి అమ్మ పర్సనల్ రిక్వెస్ట్ ఇది ధర్మాన్ని మీరు కూడా అవమాన పరిస్థితులు వచ్చారు ధర్మాన్ని రక్షించండి ఇలా సోను సింగ్ అనే వ్యక్తి ఐదు లక్షల కోసం ఆలోచన పడితే ఇలా పోలీసు వాళ్ళు అంటున్నారు ఏమంటున్నారు సోను సింగ్ వల్ల కోటి రూపాయలు నష్టం జరిగిందట ఆ ఫాల్త్ అంటే కోటి రూపాయల వరకు దందా చేస్తుంటే పోలీసు ఏం చేస్తున్నారు ఇవాళ కోటి రూపాయల దందా నష్టం చేస్తారు పక్క నష్టం ఏంది ఈ పంత వ్యాపారానికి నష్టం వచ్చిందని పోలీసులు భావిస్తున్నారు కానీ కానీ మనిషిని చంపి బుల్లెట్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్ ఎక్కడి నుంచి వచ్చింది రివాల్వర్లు పెట్టి కోటి రూపాయల దంద చేస్తున్నప్పుడు కూడా పోలీసులు చెక్ పోస్టులు ఏమైనాయి పోలీసులు ఎందుకు అడుచుకుంటలేరు రివాల్వర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి రివాల్వర్ గురించి మాట్లాడు కాల్పులు జరిపి దాని గురించి మాట్లాడు దాని గురించి మాట్లాడకుండా ఐదు లక్షలు డిమాండ్ చేసిందట కోటి రూపాయల దంద నష్టం చేసిందట అందుకే కాల్పులు జరిపాడు అంటే నిందితులు సమర్థిస్తున్నారు మీద చే మీ బతుక ఎందుకే ప్రభుత్వం మీదికచ్చి బొట్టు పెట్టి పూజ చేసి కేసీఆర్ కట్టేసి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నాడు కేసీఆర్ గిరే గోవను పెట్టి పూజ చేసిండు యాగాలకు ముందు గోవధనం నిషేధ అమయోలం వదిస్తే కూడా భజరంగ కార్యకర్తలు దాడి చేస్తాడు కేసీఆర్ వలుసుకోలే పోయి పాపం దలిగింది పాపం పండింది ఫామ్ హౌస్ పడ్డాడు ఇవాళ ఇలా రేవంత్ రెడ్డి సర్కార్ గదే జరుగుతుంది ఇవాళ మీరు ఓట్ల కోసం కక్కుట్టి పడితే హిందువుల మనోభావం దెబ్బతీసే ప్రయత్నం చేస్తే హిందువుల దైవాన్ని కించపరిచే ప్రయత్నం చేస్తే హిందూ ధర్మాన్ని హేళన చేసే ప్రయత్నం చేస్తే గోరక్షకులు అవమానపరిచే ప్రయత్నం చేస్తే గోరక్షకులను తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తే మీకు కేసీఆర్ కు పట్టిన గతి కంటే హీనంగా పడుతుంది అనే విషయాన్ని అందుకే రోజుకో మంత్రి కొట్టాడుతున్నారు ఓలు తిట్టుకుంటున్నారు ప్రభుత్వం ఉంటుందా పోతుందా అనే పరిస్థితి వచ్చిందంటే గిదే పాపం తెలుతుంది పాపం గిదే వెళ్తుంది రాజకీయాలు చేసుకొని మీరు బయట వేసుకో రాజకీయాలు తిట్టుకోరు అది విషయం కానీ దైవానికి సంబంధించి ఒక గో రక్షకుడి పాపం ప్రాణాలు తెగించి కొట్టాడుతుంటే ఐదు లక్షల కోసం వచ్చిండు కోటి రూపాయలు నష్టం చేసిండు అయితే కాల్స్తారు మేము పట్టుకుంటాం అంటున్నారు మీరు పట్టుకోకుంటే మేము పట్టుకుంటాం మీరు పట్టుకోకుంటే ఇరవై నాలుగు గంటల పాటు మా వాళ్ళు పట్టుకోవడం రెడీ అయ్యారు ఇరవై నాలుగు గంటల లోపల మీరు పట్టుకోకుంటే పోలీసు వాళ్ళు మేము పట్టుకున్నాం ఇరవై నాలుగు గంటల్లో పడనుకుంటున్నారు మీరు ప్రశాంతంగా పట్టుకున్నారు మా వాళ్ళు రెడీ అయ్యారు ఎట్లా పట్టుకోవాలో ఏ విధంగా గుణపాడ చెప్పాలో మేము రెడీ అయ్యి మా వాళ్ళు రెడీ అయ్యారు మేము చేతులు కూర్చుకోని కూర్చోలే ఈ ప్రభుత్వం ఏమన్నా నమ్మకం లేదు మాకు ఇవాళ ఇంతమంది కార్యకర్తలు చూసుకుంటారు మీరు ఇంతమంది కార్యకర్తలు దాడులు చేస్తారు మా సహనానికి అర్థం ఉంటుంది సహనాన్ని పిరికితరంగా భావిస్తే ఇవాళ మీరు పట్టుకోకుంటే రేపు చూపెట్టేటోళ్ళం మేము పట్టుకొని ఏం చేస్తామో చూపెట్టే వాళ్ళం ఓబీసార్గా మారుతానండి నేను హోమ్ మినిస్టర్ అయినా ఇంకా బాధ్యవ చెప్తున్నామంటే ఇలా ఎంత ధర్మాన్ని ఏలనేసే విధంగా ఒక ధర్మ ధర్మరక్షణపరిచే విధంగా మీడియా మాధ్యమాల ద్వారా ప్రెస్ మీడ్ పెట్టి పోలీసులు చెప్తున్నా అంటే రివాల్వర్ కట్టి వచ్చింది పోలీసు శాతకాంతవలొచ్చింది ఇంకెంతమంది రివాల్వర్ ఉన్నాయి రివాల్వర్ గోరక్షయాలి మీరు పోలీస్ సెక్యూరిటీ కానీ గోవులను వదిలించుకొని గోవుల పేరుతో దందా చేస్తుంది రివాల్వర్ ఉందంటే ప్రభుత్వం ఏ విధంగా పెంచి పోషిస్తున్నది పోలీసులు ఏ విధంగా పెంచి పెంచిపోతున్నారో దాని గురించి ఆలోచించాడు వాళ్ళ తెలంగాణ రాష్టంలో శాంతి భద్రలు క్షీణించడానికి ఈ మధ్య జరుపుతున్న సంఘటనలే నిలువెత్తు నిదర్శనము ఇవాళ ప్రశాంతంగా డీజీపీ గారికి వినతిపత్రి అవుతుంటే మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారితో పాటు వందలాది మంది కార్యకర్తలు అరెస్ట్ చేసేలా లోపడేస్తున్నారు ఏం లేదన్నా పొయిల పేణమ్మికలో పోయిపోయింది హిందువుల పరిస్థితి తెలంగాణ రాష్టంలో కేసీఆర్ అప్పుడు గిదా చేసిండు రేవంత్ రెడ్డి అసలు గద చేస్తున్నాడు ఈ ప్రజలేమో మేము చెప్తే మీరు ప్రజలు ఆలోచించాలి సమాజం హిందూ సమాజం ఆలోచించాలి మేము చెప్పిన విజ్ఞప్తులను మీరు విస్మరించారు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో గోవద నిషేధంగా గోవద యథేచ్ఛగా జరుగుతున్నది ఇస్పడిదావా చెప్పండి ఇలా మాకు ఇలా చావు బతుకు మధ్య కొట్లాడుతున్నాడ బతుకుతాడా శస్తా తెలియదాయనే ఒక వాల్మీకి బోయ వాల్మీకి కుటుంబం పేద కుటుంబం గుడిసెలు ఉంటాడు తిండికి లేదా నాకు అలా భార్య పిల్లలకు వాళ్ళ అమ్మాయి చాలా బట్టలు లేవు వేసుకోవడానికి బట్టలు లేవు కాళ్ళకు చెప్పులు లేవు చిన్న బట్టలు వేసుకొని తిరుగుతున్నారు ఈ నట ఐదు లక్షలు అడిగిండట ప్రశాంత్ సింగ్ అనే వ్యక్తి ఇవాళ గోరక్షకుడు కాదు అనేక సంవత్సరాలుగా బజరంగ కార్యకర్తగా గోరక్ష చేస్తున్నాడు ఎన్ని లక్షలు మరి ప్రశాంత్ సింగ్ ఎన్ని బిల్డింగ్లు అనుకున్నాడు ఎన్ని బట్టలు కొకున్నాడు బట్టలు లేకుండా తిండి తిప్పలు లేకుండా పేద కుటుంబంలో వ్యక్తి గోరక్ష కోసం తాపత్రయ ఆవేదనతో బాధపడి గోరక్షణ చేస్తుంటే పోలీసు వాళ్ళు ప్రెస్ మీటింగ్ పెట్టి ఇలా గోరక్షకుని బాధన చేసి హిందువుల మనోబద్ధ పరిచేందుక పోలీస్ వ్యవస్థ వహిస్తే నేను వెంటనే చెప్తున్నా ముఖ్యమంత్రి గారికి ఎవరైతే ప్రెస్ మీటింగ్ పెట్టి ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారో ఆ పోలీస్ అధికారుల మీద మీరు చర్యలు తీసుకోకుంటే ఏ విధంగా ఎలా మేము చేస్తాం మేము తమాషాలకుంటారు లేదు ప్రభుత్వం ఎలా ఉంటారు పిక్తుంది ఈ ప్రభుత్వాలు భయపడేటువంటి వ్యక్తులం కాదు మేము జుబ్లీస్ ఉన్నాయని చెప్పి హిందువులందరూ ఓటు బ్యాంక్ మారుతారని చెప్పి ఒక వర్గం ఓట్ల కోసం మీరు హిందూ సమాజాన్ని హేరేసే ప్రయత్నం చేస్తారా క్షమాపణ చెప్పండి ముఖ్యమంత్రి కానీ పోలీసు సమాజం క్షమాజ్ డీజీపీ వాళ్ళు క్షమాపణ చేపడి ఇలా రివాల్వర్ పెట్టుకుని గోరక్షణ క్షమాపణ చెప్పండి ఇలా కొంచెం కొంచెమన్నా సిగ్గుండాలే అఖలు కొంచెం అన్నా మాట్లాడడానికి పోలీసు ఒత్తిడి తీసుకెళ్లి ప్రెస్ మీటింగ్ చేస్తారా మీరు పేదోని పేద కార్యకర్త అయి ఇప్పుడు మీరు ఆ పిల్లలు బట్టల్లో వాళ్ళ తల్లికి చెప్పుల్లో వాళ్ళకు తిండికి లేదు ఏస్తున్నారు వాళ్ళు వచ్చి దోసుకొని వాళ్ళు దోసుకున్నారు వీళ్ళు దోసుకున్నారు కాబట్టి మళ్లీ నేను చేరుస్తున్నారు ప్రభుత్వాన్ని తప్పుడు ప్రచారం బంద్ చేయండి మీరు ప్రభుత్వం వెంటనే పోలీసు వాళ్ళు వాళ్ళ వాళ్ళ వ్యాఖ్యలు వెనక తీసుకోవాలి మీరు క్రియేట్ చేసి వీళ్లతో వాళ్ళతో స్టేట్మెంట్ ఇప్పిస్తే హిందూ సమాజం నమ్మదు దాని మీద వెంటనే పోలీసు అధికార మీద చర్యలు తీసుకోవాలని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాం